నెల్లూరు జిల్లా మోనపూరు మండలం నిన్న మీద టిడిపి నాయకులు చేసిన నాయకులు పొదరపూరు గోగిరెడ్డి రెడ్డి వాకాటి శ్రీనివాసరెడ్డి ఖండించారు నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర అంటే దళితులపై దాడులు చేయించడమా సోమిరెడ్డి అంటూ వైఎస్ఆర్ సిపి నాయకులు మండిపడ్డారు నెల్లూరు జిల్లా పొదరపూరులో అతిథి గృహంలో వారు సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు పట్టుపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ప్రచారం కోసంగా మెడిసీలు కొట్టుకుంటూ పోతుంటే ఒక వైసీపీ కార్యకర్త అయిన తల్లి వెంకటయ్య శ్రీ అతను ఆయన ఇంటి దగ్గర కడుతుంటే నట్ట నడి వీధిలో కాకుండా ఇక దగ్గరికి వచ్చి ఆయన వాగిటి ముందర కడుతుంటే మా వాకిట ముందర కట్టబాకండి పక్కన కడుతుందని చెప్పినాడు ఆ పెళ్ళి వెంకటయ్యనే అతను ఆ మాట కోసంగా ఆ తెలుగుదేశం కార్యకర్తలు ఈ సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యొక్క బలం మనకు ఉన్నదనే ఉద్దేశంతో ఆ వెంకటయ్యని ఆయన్ని దాక్షిణ్యంగా హింసించినారు హింసించి కొట్టినారు కొట్టి దేనియ్య మా వాకి ముందర కట్టలు తగ్గడానికి మీరు కొట్టినారే ఇది అన్యాయం కదా అని అంటే మళ్ళీ వాళ్ళు నేరుగా పోలీస్ స్టేషన్కి పోయి వెంకటయ్య కొట్టినట్టుగా పోలీస్ ప్లేస్ పెట్టినారు ఇది మన సోమరెడ్డి గారు చేసేటటువంటి ఘనకార్యం ఆయనకి ఇప్పుడు ఫస్ట్ లో ఆయన పేరే లేదు సర్వేపల్లిలో ఆయన పేరే లేకుండా ఉంటేనే కట్టు అన్న అన్న ఒక కార్యకర్త మీదనే ఇంత దౌర్జన్యం చేస్తే ఇక ఆయన మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయనకి టిక్కెట్ వస్తే ఇక్కడ ఏ విధంగా ఉంటుందో మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల రైతాంగం కానీ అన్ని గ్రామాల ప్రజలు కొలుసుకోవాల్సిందిగా నేను సభ ఈ ఈ కార్యకర్త సమావేశంలో చెప్పదలుచుకున్నాను ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ ఊరికి పోతున్నా కూడా అక్కడ ఉన్న నాయకులు నాయకులే భయపడుతున్నారు ఇది ఎక్కడ తగ్గు పెడతారు ఏడ నిప్పు పెడతారు ఏడ తగలబెడతారు అని చెప్పేసి భయపడే ఇది కూర్చుంది ఇప్పుడు ఆయన యొక్క పరివర్తన ఆ విధంగా ఉండబట్టి ఆ తెలుగుదేశం నాయకులు ఆయనకు టికెట్ ఇవ్వకుండా చేస్తున్నారు ఆ యొక్క ఆవేశంతో ఆయనలో ఆ విధంగా ఆయనకు వచ్చే ఆక్రోషంతో అది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద చూపిస్తున్నారు నీవా చంద్రమోహన్ రెడ్డి నీ యొక్క చరిత్ర బాగా తెలుసు ఒకటికి నాలుగు సార్లు సర్వేపుల్లో ఓడిపోయినావు బై లో గోల్లో ఓడిపోయావు కాబట్టి నీకు టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని కానీ దౌర్జన్యంగా పోటీ ఏమైనా టికెట్ వస్తుందని అనుకుంటున్నామేమో ఖబర్దార్ నీకు ఇప్పుడే చెప్తే హెచ్చరిస్తున్నాం మేము మాది కొదలకూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆగాని గోవర్ధన్ రెడ్డి గారి జన సైనికులం మేము మేము కానీ కలుసుకొని మేము కళ్ళు ఎరే చేస్తే నువ్వు ఎట్టబోతావు అడ్రస్ కూడా చెక్కవని మేము నిన్ను హెచ్చరిస్తున్నాం చంద్రమోహన్ రెడ్డి వస్తారంటే ఆ ఊర్లో బగ్గు మనడం అడుగు కొట్టుకోవడం అది సాధారణం ఎందుకంటే ఆయన వచ్చేటప్పుడు ఒక అగ్గిపోలేసి రావడం అందరికీ తెలిసిన విషయమే మా మినిస్టర్ గారు మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజలు ఉండరు ప్రతిరోజు ఊరుంటారు ఎక్కడైనా ఒక గడవ జరగద్దా ఆయన వచ్చిపోయేది దగ్గర బాగా ఆలోచించుకోండి అంటే మా కార్యకర్తలకు ముందుగానే భయం చెత్తడు మీరు ఎవరికి ఇబ్బంది కలిగించద్దు ఇబ్బంది కలిగించకుండా మీ కార్యక్రమాలు చేద్దాం ప్రజలకు పోదాం అని అంటాడు మీరు చంద్రమోహన్ రెడ్డి గారు ఆ మాట ఎప్పుడేం చెప్తాడా నేను వస్తున్నారు మీరు కానీ చూసుకుంటా నేను అని చెప్పేది ఒక ఎస్సీ క్యాండిడేట్ వెంకటయ్యని అది దారుణంగా కొట్టి ఆయన పరిగెత్తి సర్పంచ్ ఇంటితో అనుకుంటే ఆయన ఇంటి మీద కూడా దాడి చేస్తారు ఈరోజు ఆయన హాస్పిటల్లో ఉన్నాడా లేదా చూడండి పోయి ఇట్లాడు పనులు చేస్తా నీకు సీటు రాలే మొదటి దాంట్లో నలభై ఏళ్ళ చరిత్ర కలిగి నీకు సీటు రాలేదని ఉద్దేశంతో ఇవన్నీ పనులు చేర్చడం ఇంకొక హెత్తు అవునా కాదా మీరు ఇట్లాంటి పనులు చేయించకుండా రాజకీయాలు చేయాలి కానీ అందుకోసం మీకు రాంతి ఎందుకు అంటే ప్రజల్లో మీరు ఎక్కువ గర్భాలు సృష్టిస్తారు కాబట్టి దానికోసమే మీకు సీటు కాకుండా కారణం మొదటి కారణం ఇదే ఒక పక్క సర్వేపల్లిలో మొదటి మా జిల్లాలో మొదటి సీటు ఎదురు అంటే మా మా నాయకుడు కాకుండా గోవర్ధన్ రైడ్ గారు ఎందుకంటే ప్రజా సంక్షేమం ప్రజలకు అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పా పథకాలు పార్టీలు చూడకుండా పార్టీలకు అతీ అతీతంగా అందరికి ఇస్తుంటాడు కాబట్టి ఆయన మొదటి లిస్టులోనే ఆయన పేరు ఎప్పుడు ఉండదు ఉండదు ఎందుకని నువ్వు ఒక పక్క గలబాలు చేస్తుంటావు ముఖ్యంగా ఒక చిన్న ఊర్లో చూసాం ఒక గలబా జరిగిన తర్వాత ఆ దాని పరిధిలో ఉండే స్టేషన్కి వెళ్తే ఆ కేసు పెట్టడానికి అక్కడ ఉన్న అయ్యా రెడ్డి ఉచిపోయాడా మీ గ్రామానికి అని ఒక మాట ఇంకో దగ్గర హాస్పిటల్కి వెళ్ళావు అక్కడే డాక్టర్ చూడగానే మీ ఊళ్ళో సోగు రెడ్డి అనే మాట అంటే చూడండి ఎంత దూరం పోయిందో నువ్వు ఆ ఊర్లో అడుగు పెడితే ఏ సమస్యలు గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దయచేసి సోమరెడ్డి గారు ఇక్కడ పనులు చేయబాకండి చేస్తే మీకు సీట్ వస్తుందని అనుకుంటారేమో మీకు సీట్ వచ్చే పరిస్థితే దాదాపుగా మీ నాయకులు ఎవరు ఇచ్చే పరిస్థితి గ్యారెంటీ లేదు ఆయన చంద్రబాబు నాయుడికి ఆడ గ్యారెంటీ లేదు మీకు సూర్యుడి ఆడిస్తాడు దానికి దయచేసి ఈసారి గ్రామాలకు వచ్చేటప్పుడు పని పనిచేసే మా కార్యకర్తలు కూడా సహించిన ఇంకా మా కార్యకర్తలు ఒక ఎస్సీ కార్యకర్తలు కొట్టారంటే మేము మాకు కూడా చాలా బాధగా ఉంది ఆ పని చేయకూడదు మేము కూడా ఈసారి ఏదైనా చేస్తే దాన్ని ప్రతిఘటించాలని కూడా మేము అనుకుంటున్నాం మా నాయకుడు సద్ది చెప్పుకున్నాడు కాబట్టి మేమంత వరకు చాలా జాగ్రత్తగా ఉంటున్నాం దయచేసి ఇక పనులు మాత్రమే చెప్తున్నాం